మొత్తం నిలబడిపోవటం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇలాంటి ప్రభుత్వానికా మనం ఓట్లేసి గెలిపించుకున్నది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. వంద రోజుల వ్యవధిలో ఒక రాష్ట్ర ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లతోటి గెలిచినటువంటి మూడు ప్రభుత్వాల కలయిక ఇన్ని దుర్మార్గాలు చేస్తుందా? ఇన్ని అబద్ధాలు ఆడుతుందా? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏరి కోరి తెచ్చుకొని మా జీవితాల్లో వెలుగులు నింపుతుంది అని ఆశపడి ఒక ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నటువంటి ప్రజలని ఇంతగా మోసం చేయాలా? ఇంతగా అన్యాయం చేయాలా? ఇంతగా వాళ్ళ సెంటిమెంట్ల మీద దెబ్బ కొట్టాలా? రాజకీయాలు చేసుకోవటానికి చాలా అంశాలు ఉన్నాయండి, చాలా అంశాలు ఉన్నాయి రాజకీయాలు చేసుకోవటానికి. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి భారతదేశంలోనే అత్యంత సీనియర్ పొలిటీషియన్ ఇప్పుడున్నటువంటి honourable chief minister Nara Chandrababu Naidu గారు తర్వాత ఆయన మీద కేసులు పెట్టాలి అని తెలుగుదేశం కార్యకర్తలు పోరాడారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అరెస్టుని ఖండించి రోడ్డు మీదకి వచ్చి ఆయన కోసం బంద్ చేసి మా రాజకీయ పార్టీగా jai bheem bharat party ఇచ్చినటువంటి సపోర్టు బహుశా ఏ రాజకీయ పార్టీ ఇచ్చి ఉండదేమో. ఒక వ్యక్తిగత హోదాలో పార్టీ అధ్యక్షుడినై ఉండి నేను ఇంకొక పార్టీ అధ్యక్షుడు నిజంగా అరెస్ట్ కాబట్టి ఆయన జైల్లో ఉంటే ఆయన కోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఇప్పుడున్నటువంటి మంత్రి నారా లోకేష్ పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో ఆయన ఆపుతుంటే ఆయన కోసం పోరాటం చేసి ఒక వ్యక్తి ప్రాథమిక హక్కు పాదయాత్ర చేయటం ఆపటానికి పోలీసులతోటి నిర్బంధాలు సృష్టించడానికి తప్పు అని ఫైట్ చేసిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తిని నేను. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని విశాఖపట్నంలో ఆపితే విశాఖపట్నంలో ఆయన్ని విశాఖపట్నం నుంచి వెళ్ళిపోమని నోటీసులు ఇస్తే అసలు ఒక వ్యక్తిని వెళ్ళటానికి పోలీసులు ఎవరు చెప్పడానికని పోలీస్ వ్యవస్థని తూర్పార పట్టినటువంటి వ్యక్తుల్లో పార్టీల్లో మా పార్టీ ప్రథమం. నిరంతరం ప్రజల కోసం, నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసాము. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని, ఇంత దుర్మార్గకరమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పటి వరకు చూడలేదు, బహుశా చూస్తారని కూడా నేను అనుకోవటం లేదు. ప్రభుత్వం అన్న తర్వాత రాజకీయంగా కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు. గత ప్రభుత్వంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అప్రజాస్వామిక చర్యలు చేశారు అని మేము భావించాము. ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాంటి పనులు చేయకూడదని ఫైట్ చేశాము, తెలుగుదేశం పార్టీ కోసం ఫైట్ చేశాము. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతోటి మీరు ప్రభుత్వంలో అధికారంలో కూర్చుంది, అది మీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? నూట అరవై నాలుగు సీట్లతోటి నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేయటం వల్ల మేము గెలిచామని అనుకుంటే ఎట్లా? పవన్ కళ్యాణ్ ఏదో నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ ఉడత ఊపులు ఊపేసి వెళ్ళిపోతే ఇక్కడ గెలిచిపోయామనుకుంటే ఎట్లా? లేకపోతే వీర మహిళలో, జన సైనికులు ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి సమస్య మీద ఫైట్ చేశాము, మా వల్లే మేము నూట ఇరవై అరవై ఐదు సీట్లు అరవై నాలుగు సీట్లు గెలిచామనుకుంటే ఎట్లా? మీ కాంట్రిబ్యూషన్ ఎంత? తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు నవంబర్ వరకు కూడా రాష్ట్రంలో నోరెత్తి మాట్లాడలేని పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రాష్ట్రంలో పోరాటం చేసి, ప్రభుత్వం మీద పోరాటం చేసి, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలుగుదేశం కంటే ఎక్కువగా న్యాయపరంగా ఫైట్ చేసిన వ్యక్తిని నేను. కేసు కోర్టులో కేసులు వందల కేసులు వేసి ప్రభుత్వం పాలసీస్ని మార్చిన వ్యక్తిని నేను. ఎక్కడ దళిత బిడ్డలకి, బహుజన బిడ్డలకి, నిరుపేద బిడ్డలకి, మహిళలకి, చిన్నపిల్లలకి అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళి కొన్ని వేల రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తిని నేను. మీడియా మీద పోరాటాన్ని పోరాటం చేసే వ్యక్తిని మేము. మాలాంటి వ్యక్తులు కేవలం వ్యవస్థ కోసం, రాష్ట్రం కోసం మాట్లాడతాం తప్ప రాజకీయాల కోసం మాట్లాడం.